KK న్యూస్కి స్వాగతం. ఇప్పుడు వివరాల్లోకి వెళ్దాం.
తీసి పెట్టు, మాట్లాడు.
ఈ లోగో పెట్టాలండి, బాగోదు.
ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈ రోజున గ్రేటర్ బోసు గారిని నియమించటం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో ఈ రోజున ఈ విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి కర్త కర్మ క్రియ వహించినటువంటి బీసీ కుల సంఘ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మనకి స్వాతంత్రం వచ్చి డెబ్భై ఏడు సంవత్సరాలు అవుతూ ఉంది. ఇంతవరకు కూడా ఈ యొక్క బీసీ కులాలని అన్ని రాజకీయ పార్టీలు కూడా ఓట్ బ్యాంక్ రాజకీయాలుగానే చూస్తున్నారే తప్ప సమస్త రంగాల్లో జనాభా దామాషా ప్రకారంగా వీరికి న్యాయం జరగాలని ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా ఆలోచన చేయకపోవటం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం. కులగణాంకాలు లెక్కించమని ఆనాడు బ్రిటిష్ వారు పరిపాలన చేసినప్పుడు జనగణనతో పాటు కులగణాంకాలు చేయటానికి ఒక ఫార్మేట్లో ఏబీసీ ఓబీసీ కాలాన్ని పెట్టారు. స్వతంత్రం వచ్చిన తర్వాత మన వారు ఆ కాలాన్ని ఆ ఫార్మేట్లో ఉన్నటువంటి దాన్ని తీసేయటం కూడా జరిగింది. అంటే బ్రిటిష్ వాళ్ళు మన యొక్క కులాల యొక్క గణాంకాల మీద పెట్టేటువంటి దృష్టిని మన పాలకులు పెట్టకపోవటం అనేది చాలా విచారకరమైనటువంటి అంశం. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కులగణాంకాలు చేయాలి, బీసీలకి న్యాయం జరగాలి, ఓబీసీలకి అని మాట్లాడుతూ ఉంటారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు ఆ ఊసే మాట్లాడకపోవటం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ క్రమంలో సంపదను కూడా సృష్టిస్తూ ఉంది బీసీ ఉత్పత్తి కులాలే. ఈ కులాలు దేశంలో సంపదను సృష్టించేది వారు కూడా వీరే. కానీ ఈ రోజుకి సరైనటువంటి ఆదరణ, సరైనటువంటి రాజకీయ మరి అవకాశాలు కల్పించకపోవటం అనేది ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలు సరే, అన్ని ఏ ప్రభుత్వాలైనా సరే వీళ్ళు చాలా చిన్న చూపు చూడటం అనేది చాలా దురదృష్టకరమైన సంఘటన. అందుకు ఇవాళ మోడీ గారు ఉన్నారు, నేను ఒక ఓబీసీని, నేను ఒక చాయ్ వాలాని, నేను ఒక పేపర్ బాయ్ని అని చెప్పుకుంటా ఉన్నాడు. మా అందరికి కూడా చాలా సంతోషమే. కానీ ప్రజలందరూ కూడా ఏ విధంగా ఆశించారంటే కింద గ్రామీణ స్థాయి నుంచి వచ్చినటువంటి వ్యక్తి, మన యొక్క కష్ట సుఖాలు గమనించినటువంటి వ్యక్తి, ఇలాంటి వ్యక్తి దేశానికి ప్రధాని అయితే తప్పనిసరిగా మన యొక్క కోరికలు తీరుతాయని చెప్పని ఎంతో ఆశతో ప్రధానమంత్రిగా చేసినటువంటి పరిస్థితి మీ అందరికి కూడా తెలుసు. కానీ ఈరోజు వరకు కూడా కుల గణాంకాలు లెక్కిస్తాను అని చెప్పిన మాట అనకపోవటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశం. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్లమెంట్లో వీళ్ళు మాట్లాడారు, ఈ దేశంలో ఓబీసీ కులగణాంకాలు చేయాలి, మేము దానికి పూర్తిగా మద్దతు ఇస్తాం అని చెప్పి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. కానీ వాడు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రెండు తపాలు అయిపోయి మూడో తప్ప కూడా మరి ప్రధానమంత్రిగా మోడీ గారిని ఎన్నిక చేసుకోవటం జరిగింది. అయ్యా, మీరు ఆర్ఎస్ఎస్ వాళ్ళ యొక్క భావజాలంలో మీరు పూర్తిగా మునిగిపోయి ఉన్నారు. దయచేసి బయట ప్రపంచానికి రండి. వచ్చి ఈ వర్గాలన్నీ కూడా ఏ విధంగా అష్ట కష్టాలు పడుతూ ఉన్నారో, ఈ దేశంలో సంపదను సృష్టించి కూడా ఇవాళ అలో మరి భిక్షాటన చేసేటువంటి పరిస్థితులు ఈ కులాలు ఉన్నాయి. ఇవాళ చేతి వృత్తులు కూడా పూర్తిగా అన్నీ అంతరించిపోయినటువంటి ఈ నేపథ్యంలో ఈ కులాల యొక్క రాజకీయం కానీ ఆర్థికంగా కానీ అన్ని రంగాల్లో కూడా ముందడుగు వేయాలంటే మీరు తప్పనిసరిగా కులగణాంకాలు మండల సిఫార్సుని అమలు చేయాలి. అదేవిధంగా మీరు తీర్మానం చేసి ముప్పై మూడు శాతం చట్టసభల్లో రిజర్వేషన్ కల్పించాలని ఒక రిజర్వేషన్ పాస్ చేసి కేంద్రాన్ని పంపించడం కూడా జరిగింది. మేము చంద్రబాబు నాయుడు గారు కూడా అడుగుతా ఉన్నాం, అయ్యా మీరు ఇవాళ కీలక పాత్ర పోషిస్తున్నారు ఎన్డీఏ గవర్నమెంట్లో, ఈ ప్రభుత్వంలో మీరు తప్పనిసరిగా అన్ని రాష్ట్ర ముఖ్యమంత్రులతో కానీ ఈ దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రితో కానీ అందరితో కూడా మాట్లాడి చట్టసభల్లో బీసీలకి ముప్పై మూడు శాతం అవకాశం కల్పిస్తే మరి ఈ దేశంలో ఒక మంచి నాయకత్వాన్ని ఎంచుకున్న వారు అవుతారని చెప్పిన విషయం ఈ రోజు వరకు కూడా చట్టసభలో బీసీలకి రిజర్వేషన్ కల్పించాలి. అదేవిధంగా మరి ఎవరికీ లేనటువంటి క్రిమినల్ పెట్టారు, ఆ క్రిమినల్ కూడా మేము ఎత్తేయమని చెప్పని అనేక సందర్భాల్లో ప్రధానమంత్రి గారిని కలిసినప్పుడు కూడా మేము చెప్పడం కూడా జరిగింది. ఈ దేశంలో బలహీన వర్గాలకి బీసీ మంత్రిత్వ శాఖని ఎప్పుడో పూర్వం నుంచి కూడా ఈ రోజు వరకు కూడా పెట్టినటువంటి దాఖలు ఎక్కడ ఏ ప్రభుత్వాలు కూడా పెట్టినటువంటి దాఖలాలు లేవు. బీసీ మంత్రిత్వ శాఖను పెట్టాలి. జనాభా దామాషా ప్రకారంగా నిధులు కూడా కేటాయించి వారి బడ్జెట్లో కేటాయించిన నిధులకి చట్టబద్ధత కల్పించే కార్యక్రమాన్ని మీరు పూర్తిగా తీసుకోవాలని చెప్పని, అదేవిధంగా మహిళల బిల్లు పాస్ చేశారు, పార్లమెంట్లో నూతన భవనాన్ని ప్రారంభించారు, చాలా సంతోషించాం ఆ రోజున. కానీ ఇంతవరకు ఓబీసీ మహిళలకి ఇంత శాతం రిజర్వేషన్ అని మీరు ఎందుకు ప్రకటించడం లేదు అనేది మా అందరికి కూడా చాలా బాధాకరమైన అంశం.
అన్ని కులాల వారు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యవర్గం ఎన్ని శ్రీనివాస్ గారు, అదేవిధంగా మా శ్రీను గారు, మరి ఇక్కడ ఉన్న ప్రొఫెసర్స్, అదేవిధంగా స్టడీ సర్కిల్ వెంకటేశ్వరరావు గారు కానీ ఒక్కరు ఉన్నారు. ఇక్కడ ఏంటంటే చాలా స్పష్టంగా మనం ప్రభుత్వాల్ని అడగాల్సిన అంశం, ఎంతకాలం ఉన్నా ఎన్ని రోజులు జరిగినా మనకు రావాల్సిన హక్కుల గురించే ఇంకా మనం పోరాటం చేస్తున్నాం కానీ కొత్త దాని గురించి దేని గురించి మనం అయితే పోరాటాలు లేవు. పోరాటాలు లేవంటే ఉన్నది పోయేదాన్ని కాపాడుకోవడానికే మన ప్రయత్నాలన్నీ. ఒకప్పుడు థర్టీ ఫోర్ పర్సెంట్ స్థానిక సంస్థల్లో ఉన్న థర్టీ ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ కోల్పోవడానికి ఇదే ప్రభుత్వాలు కారణం. మళ్ళీ అదే థర్టీ ఫోర్ పర్సెంట్ని యథావిధిగా కొనసాగిస్తామని చెప్పేది ఇయే ప్రభుత్వాలు.
లాలూ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్ వీళ్ళందరూ మా మహిళల యొక్క కోటా ఏంటి అని అడిగినప్పుడు దానికి సంబంధించిన సమాధానం ఇప్పటి వరకు ఏ ఒక్క ప్రభుత్వం కూడా తెలియచేయలేదు. కానీ ఈరోజు మళ్ళీ అదే ప్రశ్నని మళ్ళీ చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి అని మరి ఇప్పుడున్న బీజేపీ ప్రభుత్వం తీసుకుని వస్తే మళ్ళీ అదే ప్రశ్న గురించి మనం పోరాటం చేయాల్సిన పరిస్థితులు ఏర్పడతానే ఉన్నాయి. ఈ యొక్క దేశంలో ప్రజలు ఎంతమంది ఉన్నారు, ఈ ప్రజల సంపదను సృష్టిస్తుంది ఎవరు, ఈ దేశం నడుస్తుంది ఎవరి ఆలోచనలతో, ఎవరి యొక్క విధానాలతో పాలన చేస్తుంది ఈ యొక్క వ్యక్తులు అయి ఉండొచ్చు. కానీ ఈ యొక్క రాష్ట్ర దేశ భవిష్యత్తులు ఎవరితో ముడిపడి ఉన్నాయనేది ప్రభుత్వాలు గుర్తురావు. కార్పొరేషన్ అనేదే లేదు, బీసీ కార్పొరేషన్ నిధులు ఏమైపోయినాయో తెలియదు. ఈ ప్రభుత్వం వచ్చానా కనీసం బీసీ కార్పొరేషన్ గురించి అయినా మాట్లాడుతుంది, కానీ బీసీ కార్పొరేషన్ పెట్టినంత మాత్రాన ప్రజలకేమో ఉపయోగపడిద్ది అనే దాని గురించి కూడా మనం ఆలోచన చేయాలి.
పట్నం సిటీ ప్రెసిడెంట్గా మన బోస్ గారిని నియమించడం కోసం ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. అలాగే ఇప్పుడు పెద్దలు ప్రెసిడెంట్ గారు అందరూ మాట్లాడారు. ఓన్లీ బీసీలు అనేసరికి ఫిఫ్టీ పైన సిక్స్టీ పర్సెంట్ ఉన్నాం మనం, కానీ కేవలం రాజకీయంగానే మన ఓటు బ్యాంక్గానే చూస్తున్నారు. ఉందండి, అందులో భీమిలీ ఉందండి. భీమిలీలో బీసీలు ఎక్కువ ఉన్నారు, రెండు లక్షల పైచీలకు ఓట్లు బీసీలు ఉన్నారండి. కానీ ఇక్కడికి వచ్చి ఎవరు చేస్తున్నారు? ఓసీలు వెళ్తున్నారండి, ఓసీలు వెళ్తున్నారు. అది బయట నుంచి వలసలు వచ్చి ఎక్కడ బీసీలు అణగదొక్కుతున్నారండి. ఏ గవర్నమెంట్ వచ్చినా బీసీలకు మాత్రం చేసే న్యాయం మాత్రం ఎవరూ చేయట్లేదండి. ఇది మాత్రం ఈ పోరాటం.